మూఢ జహీహి ధనాగమ తృష్ణం కురు సద్బుద్ధిం మనసి వితృష్ణం యలభసే నిజ కర్మోపాతం వితముతేన వినోదయ చేతం భజ గోవిందం.
మూఢ, ఓ మూఢుడా, జహీహి అంటే వదిలిపెట్టేసేయి, ధన ఆగమ తృష్ణం, ధనం రావాలి రావాలి అనే తృష్ణ. కురు సద్బుద్ధిం మనసి వితృష్ణం, సద్బుద్ధితో మనసుని తృష్ణ లేకుండా చేసుకో. ఎల్లబసే నిజ కర్మోపాతం, చెమటోడ్చి కష్టపడి సంపాదించిన డబ్బుతో విత్తం తేన వినోదయ చిత్తం, అలాంటి డబ్బుతో విత్తంతో హాయిగా నిన్ను నువ్వు వినోదించుకో, ఎంజాయ్ చేయమని చెప్తున్నాడు. కనుక మన డబ్బు సంపాదన అనేది అపరిమితంగా ఉండకుండా పరిమితంగా, అది కూడా కష్టార్జితంగా న్యాయబద్ధంగా ఉండాలి. ఆ న్యాయబద్ధంగా సంపాదించిన డబ్బుతో హాయిగా సుఖంగా జీవించవచ్చు.
మూఢజహీహి ధనాగమ తృష్ణాం కురు సద్బుద్ధిం మనసి వితృష్ణాం యలభసే నిజ కర్మోపాతం వితముతేన వినోదయ చేతం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. సంప్రాప్తే సన్నిహిత కాలే నహి నహి రక్షతే దుఃఖకరణే.
దుఃఖకృణే అంటే అది పాణిని వ్యాకరణంలో ఒక సూత్రం అన్నమాట. అంటే ఈ పాండిత్య ప్రకర్షని సూచిస్తుంది. పాండిత్య ప్రకర్ష కాదు కావాల్సింది, మనకి ఆత్మజ్ఞానం కావాలని చెప్పేసి ఇక్కడ శంకరాచార్యుల వారి సూచన.